Hi, welcome to Shanvi smiles. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నా. నాకైతే కుకింగ్ అంటే అంత ఇష్టమేం కాదు, కానీ ఉన్న వాటితోనే హెల్తీగా కుక్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. అందుకే నేను మనం ఎప్పుడూ వండుకునే వంటల్లోనే చిన్న చిన్న చేంజెస్ చేసుకుని ఇలా సింపుల్గా హెల్తీగా వండుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాం. ఇలా చేయడం వల్ల టేస్ట్లో పెద్ద డిఫరెన్స్ ఏం వచ్చేది, కానీ మనకి బాడీకి కావాల్సిన వైటమిన్స్, మినరల్స్ అన్నీ చక్కగా బ్యాలెన్స్డ్గా అందుతాయి. చాలామంది హెల్తీ కుకింగ్ అంటే కాంప్లికేటెడ్ అనుకుంటారు, కానీ మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఎంతో సింపుల్గా, టేస్టీగా, ఇంకా న్యూట్రిషియస్గా కూడా వండుకోవచ్చు. హెల్తీగా కుక్ చేసుకోవడం అంటే టేస్ట్ ఏమో ఉండదేమో అనుకుంటారు, కానీ కొద్దిగా ఆయిల్ తగ్గించి మసాలాలు సరిగ్గా వేసుకుంటే అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అయినా హెల్త్ ఏమైపోయినా పర్వాలేదు, టేస్టీగానే తినాలి అనుకోవడం కన్నా హెల్తీగా తింటున్నాము అన్న సాటిస్ఫాక్షన్తో తినండి. ఆ ఫుడ్ ఖచ్చితంగా టేస్టీగా అయిపోతుంది. కొన్నిసార్లు మనకి టైం లేనప్పుడు, బిజీగా ఉన్నప్పుడు బయట నుంచి ఆర్డర్ చేసుకుంటూ ఉంటాం కదా, కానీ అలాంటి టైంలో మనం కొంచెం టైం తీసుకుని సింపుల్గా ఏదైనా ఫుడ్ వండుకుంటే సరిపోతుంది. ప్రతిరోజు టేస్టీగా తినాలి, అన్నీ తినాలి అని ఏం లేదు కదా. అంటే మీరు అసలు బయట తినరా అని అడుగుతారేమో, తింటాను, కానీ చాలా తక్కువ. అలాంటప్పుడు కూడా నేను కొంచెం మైండ్ఫుల్గా చూస్ చేసుకుంటా. షుగర్స్ లేనివి, ఎక్కువ డీప్ ఫ్రైస్ కానివి, ఇలా అన్నీ టేస్ట్ చేస్తాను, కానీ క్వాంటిటీ చాలా తక్కువగా తీసుకుంటా. ప్రతిరోజు హెల్తీగానే తింటాను కాబట్టి బయట తిన్నా హ్యాపీగా తింటా, ఫీల్ అవ్వకుండా. నా వీడియోల్లో కూడా మీరు చూడబోయేది ఇదే, మనం రోజు చేసుకునే వంటల్లోనే ఎలాంటి మార్పులు చేసుకుంటే దాన్ని హెల్తీగా మార్చుకోగలమని. అందుకే నా స్టైల్లో హెల్తీగా వంటలు చేస్తూ మీతో షేర్ చేసుకుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. Bye, thank you for watching.